అందరికీ నమస్కారం. 2026వ సంవత్సరం 7వ తేదీ బుధవారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ఆలోచనల్లో స్పష్టత పెరిగే రోజు. గత కొద్ది రోజులుగా ఉన్నటువంటి మానసిక ఒత్తిడి క్రమంగా తగ్గుతుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో మీ యొక్క ప్రతిభను చూపించే అవకాశాలు లభిస్తాయి. కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోకపోవటం చాలా మంచిది. ఆర్థికంగా ఆదాయం స్థిరంగా ఉన్నప్పటికీ అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ప్రశాంతత వాతావరణం ఏర్పడుతుంది. అయితే మాటల విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి. ఆరోగ్యపరంగా తలనొప్పి లేదా నిద్రలేమి సమస్యలు రావచ్చు. కాబట్టి విశ్రాంతికి ప్రాధాన్యత ఇవ్వాలి. అదేవిధంగా రేపు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆలోచనల్లో స్థిరత్వం పెరిగి మనసు ప్రశాంతంగా ఉండే రోజునే చెప్పవచ్చు. గత కొన్ని రోజులుగా ఎదురైనటువంటి అడ్డంకులు నెమ్మదిగా తొలగిపోతాయి. ఉద్యోగంలో ఉన్నటువంటి వారు తమ ప్రతిభను నిరూపించుకునే అవకాశాలు కూడా పొందుతారు. పై అధికారుల నుంచి గుర్తింపు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. వ్యాపారస్తులకు గత కొంతకాలంగా ఆలోచనలు కూడా ముందుకు వెళ్ళవచ్చు. కానీ పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. ఆర్థిక ఆదాయం నిలకడగా ఉన్నప్పటికీ అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా నియంత్రణతో చాలా ముఖ్యం. కుటుంబ జీవితంలో శుభ వాతావరణం ఏర్పడుతుంది. అదేవిధంగా చిన్న చిన్న మాటల వలన అపార్థాలు రాకుండా ఓర్పుతో వ్యవహరించాలి. ప్రేమ విషయాలలో నిజాయితీతో మాట్లాడితే మంచి ఫలితాలను అందుకుంటారు. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఆధ్యాత్మిక చింతన పెరిగే పవిత్రమైనటువంటి రోజు అని చెప్పవచ్చు. మనసులో ఉన్నటువంటి అనవసరమైనటువంటి భయాలు, సందేహాలు క్రమంగా తొలగిపోతాయి. దైవ నామస్మరణ చేయటం, జపం చేయటం వలన మానసిక శాంతి కూడా ఏర్పడుతుంది. గతంలో చేసినటువంటి కర్మలకు సంబంధించినటువంటి ఫలితాలు కూడా నెమ్మదిగా అనుభూతిని చెందుతాయి. ఈ యొక్క రోజు ఓర్పు, క్షమాగుణం చాలా అవసరం. ఎవరి మాటలను మనసులను బాధించుకున్నా, ప్రతీకార భావన రాకున్నా సహనం పాటిస్తే దైవకృప లభిస్తుంది. కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి, కలిసి వస్తాయి. ఆర్థిక విషయాలలో లాభం కన్నా ధర్మబద్ధమైనటువంటి ఆలోచనలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఆరోగ్యపరంగా ధ్యానం, ప్రాణాయామం చాలా మేలును చేస్తాయి. మొత్తం మీద భగవంతునిపై నమ్మకం ఉంచి సద్గుణాలతో ముందుకు సాగితే రేపటి రోజు మీ యొక్క జీవితంలో శుభ మార్పులకు దారితీస్తుందనే చెప్పవచ్చు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు సమాజంలో తమ పాత్రను గుర్తించే రోజు. మీ యొక్క ఆలోచనలు ఇతరులకు మార్గదర్శకంగా మారే అవకాశాలు కూడా ఉంటాయి. ప్రజలతో మమేకమై చేసే పనుల్లో పేరు గౌరవం కూడా పెరుగుతుంది. సమాజ సేవ, సహాయం లేదా సహాయ కార్యక్రమాలలో పాల్గొనడం వలన మానసిక సంతృప్తి కూడా ఏర్పడుతుంది. మీ యొక్క మాటకు విలువ కూడా పెరుగుతుంది. కాబట్టి న్యాయం, సత్యం వైపే నిలబడాలి. పేదలు లేదా అవసరంలో ఉన్నటువంటి వారికి సహాయం చేయాలనే భావన బలపడుతుంది. కుటుంబం, స్నేహితులు, సహచరులతో సంబంధాలు మెరుగుపడతాయి. అయితే కొంతమంది మంచి పనిని తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు సహనం చాలా ముఖ్యం. మొత్తంగా సమాజ హితాన్ని దృష్టిలో పెట్టుకుని నడిచితే రేపటి రోజు మీకు గౌరవం అని చెప్పవచ్చు. ఆత్మ సంతృప్తిని కూడా ఏర్పరుస్తుంది. అదేవిధంగా బాధ్యతలు పెరిగినా వాటిని సమర్థవంతంగా నిర్వర్తించే శక్తి లభించే రోజు. కుటుంబం, ఉద్యోగం లేదా సమాజానికి సంబంధించినటువంటి బాధ్యతలు ఒకేసారి వచ్చి కొంత ఒత్తిడిని కలిగించినా ఓర్పుతో వ్యవహరిస్తే విజయవంతంగా పనులు పూర్తి చేస్తారు. మీపై ఆధారపడినటువంటి వారు ఎక్కువగా ఉంటారు. కాబట్టి మాటలు, నిర్ణయాలు ఆలోచించి నిర్ణయాలను తీసుకోవాలి. ఆలస్యం చేసినటువంటి పనులు పూర్తిగా చేయటానికి ఇదే సరైనటువంటి సమయం. బాధ్యతలను భారంగా భావించకుండా ధర్మంగా స్వీకరిస్తే గౌరవం, అదేవిధంగా విశ్వాసం పెరుగుతుంది. కొంత అలసట ఉన్న కర్తవ్య నిబద్ధత వలన అంతా అంతిమంగా సంతృప్తి ఏర్పరచుకుంటారు. మొత్తం మీద రేపటి రోజు మీ యొక్క బాధ్యతలను గుర్తు చేసి వాటి ద్వారా మీ యొక్క విలువలను పెంచే రోజనే చెప్పవచ్చు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. గతంలో చేసినటువంటి ప్రయత్నాలకు ఇప్పుడు మంచి ఫలితాలను కూడా అందుకుంటారు. ఉద్యోగస్తులకు పనిలో ఒత్తిడి తగ్గుతుంది. అధికారుల నుంచి ప్రశంసలు కూడా లభిస్తాయి. వ్యాపారంలో కొత్త ఆలోచనలు లాభదాయకంగా మారుతాయి. కొత్త ఒప్పందాలను చేసుకునే ముందు జాగ్రత్త కూడా ఏర్పడుతుంది. ఆదాయం స్థిరంగా ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గిస్తే చాలా మంచిది. పాత బాకీలు వసూలు చేసే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం కూడా ఏర్పడుతుంది. జీవిత భాగస్వామితో మాటల వలన చిన్న అపార్థాలు రావచ్చు. ఓర్పు, సహనం ప్రేమికుల మంచి వార్త వినిపించే అవకాశం ఉంది. అదేవిధంగా నూతన పద్ధతులను కూడా అన్వేషిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతుల ద్వారా సమాజంలో గుర్తింపు, గౌరవాన్ని కూడా పెంపొందించుకుంటారు. అదేవిధంగా మీ యొక్క అంతర్గత స్వరం మీకు మార్గ నిర్దేశాన్ని కూడా చేస్తుంది. ఆ స్వరాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. అది మీ యొక్క అంతరాత్మ మాట. మీకు తొందరపాటు నిర్ణయాలు కాకుండా ప్రశాంతమైనటువంటి మనసుతో తీసుకునే నిర్ణయాలను భవిష్యత్తుకు సజావుగా నడిపించే విధంగా మిమ్మల్ని ముందుకు సాగనింపుతాయి. భగవంతునిపై భారం వేసి మీ యొక్క కర్తవ్యాన్ని నిజాయితీగా చేస్తే ఫలితం తప్పకుండా వస్తుంది, అనుకూలంగా కూడా వస్తుంది. మొత్తంగా రేపటి రోజు.